చూడు, నాలుగు నాలుగు
బెల్లం తింటే బెల్లం పాలు ఇవ్వదు, శ్రేష్టమైన పాలు ఇస్తుంది ఆవు. గడ్డి తింటే గడ్డి పాలు ఇవ్వదు.
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. గోవింద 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 గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. హిందూ సనాతన ధర్మాన్ని జగన్మోహన్ రెడ్డి గారు.
పర్లేదులేండి. సార్ నమస్తే. మా మిత్రుడు రాలేదా?
శ్రేష్టమైన పాలు ఇస్తుంది ఆవు. గడ్డి తింటే గడ్డి పాలు ఇవ్వదు.
సరే చూడండి.
భారత్ మాతా की
గో మాత की జై, గో మాత की జై, గంగా మాత की జై.
కోసి వినిపించుకునే కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టడం జరిగింది. ఏదైతే ఈరోజు తిరుపతిలో కలుషితమైనటువంటి నెయ్యిని లడ్డూలో కలిపారని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి 40 ఏళ్ళు అనుభవం ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ ల్యాబ్ రిపోర్ట్ ఆధారంగా ఆయన ఏదైతే చెప్పడం జరిగిందో ప్రపంచవ్యాప్తంగా హిందువులందరూ కూడా నిర్ఘాంతపోవాల్సినటువంటి పరిస్థితి. ఎంతో ఇష్టదైవమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామిని కొలిచేటటువంటి ప్రతి ఒక్క హిందువుల మనోభావాలు కూడా ఈరోజు దాన్ని దెబ్బతీసే విధంగా వైసీపీ ప్రభుత్వం హయాంలో జరిగినటువంటి అనేక దురాఘాతాల్లో ఇది ఒక భాగం. అందులో భాగంగానే కలుషిత నెయ్యికి సంబంధించి ఏదైతే ప్రశ్నించడం జరిగిందో దాన్ని కాదు, ఆవులు కలుషితమైనటువంటి ఆహారం తినడం వల్లనే అలాంటి నెయ్యిని ఇచ్చి ఉండవచ్చు అని చెప్పి మనకి ఇక్కడ ఉన్న మన జిల్లాలో ఉన్నటువంటి స్పీకరు తమ్మినేని సీతారాం గారు చెప్పడాన్ని గోవులు నోరు లేని జీవాలు తను ఇచ్చినటువంటి ప్రకృతి ప్రసాదించినటువంటి ఆహారాన్ని ఏది తిన్నప్పటికీ కూడా శ్రేష్టమైన నెయ్యిని ఇవ్వడం జరుగుతుంది, శ్రేష్టమైన పాలను ఇవ్వడం జరుగుతుంది. అలాంటి నెయ్యిని మనం కలుషితం చేసి ఆ గోవుల మీద తప్పు దోసేస్తే మూగజీవాలు ఏ విధంగా సమాధానం చెప్పుకుంటాయండి? మనమే చెప్పాలి వాటి తరపున. అలాంటిది దానికోసం అని చెప్పి ఈరోజు ఏదైతే వైసీపీ ఉన్నటువంటి కార్యకర్తలు గుడుల్లోకి వెళ్ళి పూజలు చేసి ఏదైతే కార్యక్రమం చేస్తారో ఆ పూజల తర్వాత మేము ఆ గోపంచకంతో ఆ గుడులందరినీ కూడా శుభ్రం చేసి ఈరోజు గోవు తన గోసని గోవిందుడికి వినిపించుకునే కార్యక్రమం ద్వారా మేము ఈ విషయాన్ని ప్రజలకు తెలియజేస్తున్నాం. మీ ద్వారా ఏదైతే కలుషితంగా జరిగింది నెయ్యిని 319 రూపాయలు కోట్ చేసినటువంటి వాళ్ళకి నువ్వు ఇవ్వడమే తప్పు, ఇచ్చిన తర్వాత ఆ నెయ్యి శ్రేష్టమైన నెయ్యి అని చెప్పి ఎలా వాదిస్తారు? ఆ రిపోర్టు ఇచ్చినటువంటి ఆ సంస్థ ఇచ్చినటువంటి రిపోర్టు ఆధారంగానైనా సరే మీరు ఎక్కడైనా ఛాలెంజ్ చేసుకోవాలి. ఆ ఛాలెంజ్ నిరూపించుకున్న తర్వాత ఏ గుళ్ళకైనా మీరు వెళ్ళాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. భారతీయ జనతా పార్టీ గత ఏడాదిలో కూడా మేము ఎవరైతే అన్య మతస్థులను చైర్మన్గా ఉండేటప్పుడు దాన్ని మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా అన్య మతస్థులకు చైర్మన్ ఇవ్వకూడదని చెప్పి మేము వాదించడం జరిగింది. దానికి సంబంధించి అన్ని గుళ్ళల్లో కూడా మేము సంతకాల సేకరణ చేపట్టడం జరిగింది. సంతకాల సేకరణ చేపట్టి గవర్నర్ గారికి ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా వాళ్ళ మార్పు రాలేదు. అన్ని మతస్థులు ఎక్కడైతే చైర్మన్గా ఉన్నారో ఆ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి పరిస్థితి ఈ విధంగా తయారవడానికి కారణం ఆ రోజు తీసుకున్నటువంటి అన్ని మతస్థులైనటువంటి ముఖ్యమంత్రిగా
నమస్కారం. ఈరోజు గోవింద గోగోస విను అనే కార్యక్రమంలో ప్రధానంగా ఏంటంటే తిరుపతి లడ్డు కల్తీ అయింది అనే దీనిపైన చర్చ జరుగుతుంది. కాబట్టి దీనంతటికీ కారణం, చర్చకి కారణం ఏంటంటే కల్తీ. కల్తీ అవడానికి ప్రధాన కారణం chairman, TTD chairman. TTD chairman ఎన్నుకుంది క్రిస్టియన్ సీఎం. కాబట్టి ఈరోజు ఆ టీటీడీ చైర్మన్ని క్రిస్టియన్స్ కాకుండా హిందూ పీఠాధిపతులకు కానీ ఎవరికైనా ఇచ్చినట్టుకుంటే ఈరోజు ఈ పరిస్థితి జరిగి ఉండేది కాదని నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే గోవు గొప్ప విశిష్టత కలిగినది. ఎందుకంటే సనాతన ధర్మంలో గోవు ఒక ప్రథమ భాగం. దాన్ని ఈరోజు అపవిత్రం చేసి హేళన చేసి మాట్లాడినటువంటి వ్యక్తులను కూడా కఠినంగా శిక్షించాలని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే హిందూ మతం పైన కానీ హిందూ ధర్మం పైన కానీ ఎవరమైనా అనుచిత వ్యాఖ్యలు చేసినట్టుగైతే హిందువులందరూ చైతన్యం వచ్చి ముందుకు వచ్చి ప్రతిదాన్ని తీవ్రంగా ప్రతిఘటించితే ఈరోజు ఈ సమస్యలు ఉండవని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు గోమాత గోవింద నా ఘోష వినే కార్యక్రమం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మేము తెలియజేసింది ఏమంటే, అతి పవిత్రమైనటువంటి గోవు నుండి వచ్చినటువంటి నెయ్యి, పాల ద్వారా వచ్చినటువంటి నేతిని ఈరోజు గోవే అపవిత్రం చేసి గోవే కల్తీ చేసిందనే విధంగా మాట్లాడడం అనేది ఎంతవరకు సమంజసం అనేది మేము ఈ సందర్భంగా అడుగుతున్నాం. ఇటువంటి నాయకులు సద్బుద్ధి ప్రసాదించాలని, వాళ్ళకి వాళ్ళు కల్తీ చేసినటువంటి విధానాన్ని చూసి రేపు పొద్దున నిర్ధారణ అయిన తర్వాత వాళ్ళందరికీ కఠినంగా శిక్షించాలని ఈ సందర్భంగా మేము అందరూ భారతీయ జనతా పార్టీ తరఫున కోరుచున్నాం.
అయింది.